హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఎప్పటిలాగా మీకోసం సాటర్డే స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియోలో ఏముండబోతున్నాయి? సో జిమ్మిచ్చులో లేటెస్ట్ కలెక్షన్ అండి. జిమ్మిచ్చులో డిజిటల్ లో కూడా మళ్ళీ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్ కలెక్షన్. అలాగే డిజిటల్ ప్రింట్స్ తో వస్తుంది, చాలా స్పెషల్ శారీస్. అలాగే రిచ్ ఫీల్ లో కూడా మంచి వెరైటీస్ ఈరైతే రీస్టాక్ అయిపోయినాయి. సో ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియో మాత్రం మిస్ అవ్వకండి. చాలా చాలా స్పెషల్ కలెక్షన్ మీకోసం తెచ్చేసాను. సో కొత్తగా ఎవరైనా మన షాప్ కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి మన shop Surat Bombay Discount Store shop గుంటూరులో ఉంటుంది. గుంటూరులో సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది.
గుంటూరులో. Yes sir.
Shop number 101, 102, 103, 104. So ఈ రోజు సాటర్డే స్పెషల్ కలెక్షన్ ఏంటో వాచ్ చేద్దాం.
Okay sir.
So తెలుసు కదా, స్పెషల్ రిచ్ ఫీల్ శారీస్ చాలా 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 స్పెషల్, ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఫుల్ ట్రెండింగ్ అంటే ఇది వచ్చేసి డిజైన్స్ బట్టి ట్రెండింగ్ లో ఉంటాయి, ఏ Design అయినా ఏ ఐటమ్ అయినా.
Designs. Yes sir.
సో ఈ రిచ్ ఫీల్స్ అంటారు, సమోసా శారీస్ అంటారు, ఉండల్ శారీస్, ఉదరం శారీస్, ఇవన్నీ మీకు అందరికి జనరల్ గా చిన్న వ్యాపారస్తుల నుంచి పెద్ద వ్యాపారస్తుల దాకా అందరికి ఐడియా ఉన్న శారీస్.
చాలా పేర్లు. Yes sir.
So దీంట్లో కొత్త డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. సో ఆ కొత్త డిజైన్స్ అంటే మనం అయితే ఒకసారి వాచ్ చేసేద్దాం.
Sure sir.
First design.
So ఉండల చీరల్లో ఈ రోజు స్పెషల్ స్పెషల్ కొత్త డిజైన్స్ వచ్చినాయండి.
సో ఇది మీకు స్పెషల్ ఏంటంటే బార్డర్ మొత్తం ఇట్లా వర్క్ వస్తుందండి.
ఇప్పుడైతే మీరు అవి చూస్తున్నారు. Yes sir.
ఇది స్పెషల్ అన్నమాట. శారీలో చాలా మంచి కలెక్షన్.
మంచి ఆర్కో లేస్ వస్తుంది. ఓకే.
శారీ కూడా సూపర్ గా ఉంటుంది, ప్యూర్ ఒరిజినల్ వస్తుంది, మెత్తగా ఉంటుంది క్లాత్ అంతా కూడా. సో మనం అయితే ఇప్పుడు డిజైన్ వాచ్ చేద్దాం.
సో మెత్తటి చీరలు అంటూ ఉంటారు అమ్ముకునే వాళ్ళు. అండ్ చాలా చాలా మెత్తగా చాలా హై క్వాలిటీగా అయితే ఉంటుందన్నమాట.
పళ్ళు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఇదంతా కూడా మనకి పళ్ళు.
పళ్ళు మొత్తం శారీ అంతా కూడా ఇట్లా మందార పూల డిజైన్ తో వస్తుంది.
Yes sir. హైబస్కస్ అంతా కూడా మనకి మందారం ఫ్లవర్స్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి.
Yes sir.
Design వచ్చేసరికి ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంబినేషన్ బ్లౌజ్
సో పూర్తిగా ఆరెంజ్ తో చూడండి ఎంత బాగా హైలైట్ చేశారో.
చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మనం ఇస్తున్నామండి రిచ్ ఫీల్ వచ్చేసరికి ఒరిజినల్ రిచ్ ఫీల్ శారీ కేవలం 255 రూపీస్ మాత్రమే. So special design, special variety అస్సలు మిస్ అవ్వద్దు. దీంట్లో అయితే మంచి కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందండి.
Okay sir. Bottle green, అలానే మనకి బ్లాక్ కలర్ అండ్ మనకి బ్లూ కలర్.
సో ఇదైతే చక్కగా ఇట్లా పౌచ్ ప్యాకింగ్ లో వస్తాయండి. 4 శారీస్ కలిపి ఒక పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 255 రూపీస్ మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ చూసారు కదా.
255 రూపాయలు.
దీంట్లో ఇంకా
Next design sir.
Sir next design మరొక స్పెషల్ డిజైన్.
Okay, balls design.
చాలా చాలా అయితే సూపర్ గా నడుస్తుందండి ఐటమ్ అంతా కూడా. ఇది ఇంకా ఫుల్ ట్రెండీగా నడుస్తూనే ఉంది. అదే డిజైన్ బట్టి, మోడల్ బట్టి అయితే ఐటమ్ నడుస్తూనే ఉంది.
Yes sir.
చాలా చాలా
కొత్త డిజైన్స్ ఉంటే కస్టమర్స్ ఏంటంటే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అండ్ మన దగ్గర
సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్.
Yes sir.
So అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా, మళ్ళీ అందరికన్నా తక్కువ ధరకిస్తా. అది మనం చెప్పేది కాదు, మీ అందరికీ ఐడియా ఉంది.
తక్కువ రేట్లు.
So number of satisfaction customers ఉన్నారండి మనకి.
Yes sir.
సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మరొక స్పెషల్ డిజైన్ ఓపెన్ చేసేస్తున్నాను.
ఓకే.
సో అనవసరంగా అధిక ప్రైసెస్ కి ఎక్కువ ధరలకు కూడా మోసపోవద్దు. చూడండి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి వచ్చేసేయండి.
పళ్ళు.
సిటీ మార్కెట్ లో ఉంటుంది. స్పెషల్ ఆఫర్స్ లో, స్పెషల్ డిజైన్స్ లో నేను మీకైతే అందిస్తున్నాను. చూడండి, శారీ మొత్తం కూడా special,
Saturday special video watch చేస్తున్నారు. అండ్ మనకి బాల్ ఏ కలర్ లో ఉందో అలానే మనకి బార్డర్ కూడా సేమ్ కలర్ అనమాట. వెరీ నైస్ అండి. స్పెషల్ జార్జెట్ మీద మనకి వచ్చరికి స్పెషల్ డిజైన్స్. ఇది బ్లౌజ్ అనమాట.
చాలా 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 స్పెషల్ వెరైటీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో దీంట్లో కూడా నాలుగు రంగుల మ్యాచింగ్ ఉందండి.
Okay sir. So remaining colour chart white common, maroon, అలానే మనకి వచ్చరికి bottle green, black colour.
నాలుగు రంగులు కూడా అదిరిపోతుంది. కేవలం ₹255 మాత్రమే special item. Next మరొక item రెడీగా ఉంది, చూసేద్దాం.
Sure sir. Sir
next design అండి, సేమ్ రిచ్ ఫీల్ శారీస్ లోనే సేమ్ లేస్ వర్క్ వస్తుంది.
okay.
మరొక కొత్త డిజైన్. సో ఈ రోజు అయితే మీకు నాలుగు కొత్త డిజైన్స్ అయితే షేర్ చేయబోతున్నాను. ఐటమ్ వచ్చేసరికి
అసలు వదినమ్మ సారీస్లో ఎప్పుడెప్పుడు ఏమేమి డిజైన్స్ వస్తాయని కస్టమర్స్ ఫుల్ ఈగర్లీ వెయిటింగ్లో ఉంటారు. అండ్ ఈ రోజు సరికొత్త డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాం. పళ్ళు అండ్ సారీ డిజైన్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. డిజైన్ చాలా లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు మొత్తం కూడా.
Yes sir, చాలా బాగుంది.
సో దీంట్లో కూడా నాలుగు రంగుల మ్యాచింగ్స్ వస్తాయండి. లాస్ట్ ఎండింగ్ దాకా శారీ ఇట్లానే వచ్చేస్తుంది.
Okay sir.
Blouse last ending అనేది బ్లౌజ్ వస్తుంది. సో చూసారు కదా, దీంట్లో ఉన్న రంగుల మ్యాచింగ్ అయితే చూద్దాం. మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ అండి, కేవలం ₹255 మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్.
Okay.
సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే మనం వాచ్ చేద్దాం.
ఫ్యాన్ రెక్కల్లాగా ఉన్నాయి, కట్టుకుంటే మనకి కూల్గా ఉంటుందేమో. అండ్ వైలెట్, చాక్లెట్ కలరు, ద్రాక్ష colour.
సో నాలుగు రంగుల మ్యాచింగ్ కూడా అదిరిపోతుందండి. కేవలం ₹255 మాత్రమే ఈ special item.
Yes sir. Next sir.
Next love special లో మరొక స్పెషల్, చాలా చాలా ట్రెండీ కలెక్షన్ అండి, అసలు వదిలిపెట్టుకోవద్దు.
Yes sir.
సో సాటర్డే స్పెషల్ కాబట్టి సాటర్డే చూపించే వీడియోలు అన్ని కూడా స్పెషల్ గానే ఉంటాయి మీకోసం. సో నెక్స్ట్ మరో కలెక్షన్ ఓపెన్ చేసేస్తున్నాను.
సో అందుకనే ఈరోజు మన ఫస్ట్ కలెక్షన్ కూడా ఎక్కువ లాభాలు వచ్చే వదినమ్మ శారీస్తోనే మొదలైందండి. అండ్ మస్తు వాంటెడ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో బ్లాక్ మీద ఈ హార్ట్స్ డిజైన్. అండ్ వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇంకా ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ కూడా అవసరం లేదండి. అండ్ ఈ కంపెనీ వాళ్ళు సూపర్ గా ఇవ్వబట్టే మనకి ఇన్ని ఇయర్స్ మార్కెట్ లో ఈ కలెక్షన్ అనేది నడుస్తుంది అనమాట. Wine colour, Krishna blue and మనకి chocolate colour. Very very nice అండి. మనకి ప్యాకెట్ లో
సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం ₹255 మాత్రమే.
Yes sir.
Next మరొక కలెక్షన్ రెడీగా ఉంది, చూసేద్దాం.
Sure sir. Sir
next మరొక స్పెషల్ కలెక్షన్ అండి. బార్డర్ చూడండి, చాలా హైలైట్ గా ఉంటుంది. బీడ్స్ తో సిల్వర్ స్టోన్స్ తో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
yes sir.
సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఒక మంచి ప్రైస్ లో ఇస్తా ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియోలో. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్ ఉంటుందండి.
సో బార్డర్ లేస్ అనేది వెరీ హైలైటెడ్ అనమాట. సారీకి వచ్చేసరికి ఇదిగోండి చూడండి, మనకి చాలా బాగా బీడ్స్ అనేది హైలైటెడ్ చేశారు. సారీ మీద అంతా కూడా మనకి ఆల్ ఓవర్ మనకి సిరోజ్కి స్టోన్ అనేది వచ్చింది. విత్ మనకి అంతా కూడా షుబూరి అండ్ మనకి అలానే అంతా కూడా విస్కస్ లైన్స్ కూడా వచ్చినాయి అనమాట. పళ్ళు అయితే ఆల్మోస్ట్ 2.5 మీటర్ అదరగొట్టేశారండి.
చూడండి ఎంత హెవీ వర్క్ ఉంటుందో, చాలా చాలా ఫుల్ వర్క్ వస్తుందండి శారీ అంతా కూడా కంప్లీట్ గా.
Yes sir.
సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయాలి. సో దూరంగా ఉండి రాలేకపోతున్నాం అంటే ఖచ్చితంగా ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి. సో ఇది వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుందండి శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ వస్తుంది.
Yes sir. Okay. సో బాందిని విత్ మనకి బార్డర్ అండ్ స్టోన్ అనేది మనకి ఆల్ ఓవర్ మనకి స్టార్టింగ్ నుంచి అయితే ఉంటుంది.
శారీకి అయితే ఇట్లా బ్లౌజ్ వచ్చేసరికి ఎండింగ్ లో వస్తుందండి.
హ్యాండ్స్ కి.
బ్లౌజ్ కూడా మళ్ళీ హ్యాండ్స్ కి ఇలా బార్డర్ ఇచ్చేస్తాడు.
Yes sir.
So ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము. సో చూసారు కదా, ఎన్నో డిజైన్స్ చూసుంటారు, మార్కెట్ లో ఎన్నో షాప్స్ గమనించుంటారు, మోడల్స్ గమనించుంటారు.
అవును.
మన దగ్గర వచ్చే డిజైన్స్, మన దగ్గర వచ్చే వెరైటీస్ మాత్రం మీకు ఎక్కడ మార్కెట్ లో టచ్ అవ్వవు, ఏ వీడియోలో కనపడవు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన స్పెషల్ డిజైన్స్, మన స్పెషల్ వెరైటీస్. కేవలం 589 rupees మాత్రమే ఈ స్పెషల్ డిజైన్.
Yes sir. 589 only.
So దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూడండి, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
Okay.
So Saturday special వీడియోలో మీకు అన్ని స్పెషల్ డిజైన్స్ అందిస్తున్నాను, అన్ని కూడా స్పెషల్ రేట్స్ అంటే స్పెషల్ ప్రైసెస్ లో అందిస్తున్నాను.
Okay sir.
So 6 colours matching అదిరిపోతుందండి, మొత్తం 6 రంగుల మ్యాచింగ్ అదిరిపోతుంది.
Very nice.
కేవలం 589 box కాంబోలో వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా cover packing, photo packing box లో వచ్చేస్తుంది. కేవలం 589 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం. నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉంది, చూసేద్దాం.
Yes sir.
కదా మీకు జిమ్మిచ్చిలో డిజిటల్, డిజిటల్ మీద మళ్ళీ వర్క్. సో చాలా లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ వచ్చేసిందని చెప్పాను కదా, మీకోసం చాలా లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ తీసుకొచ్చేసాను. అస్సలు మిస్ అవ్వద్దు ఈ special collection.
So Jimmy Choo plain చూసి చూసి బోర్ కొట్టేసింది కదండి. సో మన దగ్గర వచ్చింది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో న్యూ డిజైన్ మనకి జిమ్మీచూ మీద మనకి డిజిటల్ అనమాట. సో ఇప్పటి వరకు మీరు బయట అయితే ఎక్కడ చూసి ఉండరు. విత్ మనకి వచ్చేసరికి ఈ కట్ బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ మీద చాలా హెవీ.
చాలా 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 Special గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. Yes sir.
జిమ్మిచ్చిలో డిజిటల్, డిజిటల్ మీద కూడా ఫుల్ వర్క్ అండి.
Full work.
Price చెప్తే పరేషాన్ అయిపోతారు, ఇంత తక్కువ ప్రైస్ లో ఎట్లా అంటే దొరుకుతాయండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మాత్రమే. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ ఇలాంటి ప్రైసెస్ లో దొరుకుతాయి. చూసారు కదా మొత్తం కూడా ఎంత స్పెషల్ గా ఉందో శారీ మొత్తం కూడా మళ్ళీ చూపిస్తాం మీకు.
చాలా హెవీ ఉంది సార్ బార్డర్ లుక్.
బ్లౌజ్ కూడా ఫుల్ వస్తుందండి. సారీ, ఇది కుచ్చుల్లో అంటే ఫిల్స్ దగ్గర కూడా చాలా ఫుల్ వర్క్ వస్తుంది.
షైనింగ్ వచ్చింది, డిజిటల్ వచ్చింది. నీ లెంత్ వరకు ఫుల్ హైలైటెడ్ పార్ట్.
సో ఈ స్పెషల్ ఐటమ్ కి బ్లౌజ్ రన్నింగ్ అనుకోవద్దు, బ్లౌజ్ కూడా స్పెషల్ ఉంది.
Wow, very nice.
so blouse special ఉంది, ప్రైస్ కూడా ఇంకా స్పెషల్ ఉందండి. సో ఇప్పుడైతే బ్లౌజ్ చూద్దామా, ఎంత హెవీ వర్క్ ఉందో Blouse.
Oh super. Yes sir.
So చాలా చాలా లేటెస్ట్ బ్లౌజ్ అండి, చాలా మంచి హెవీ క్లాత్ లో ఇస్తుంది బ్లౌజ్.
హ్యాండ్స్ వరకు అదర కొట్టేశారండి. చాలా హెవీ వర్క్ అనమాట. అండ్ చాలా రిచ్ ఫీల్ అయితే ఉంది సారీలో మాత్రం. అలానే మనకి బుట్టా కూడా చాలా బ్రాడ్ గా అయితే ఇచ్చేసారు.
సో ఎంత heavy work, ఎంత హెవీ మోడల్ ఎంత అనుకుంటున్నారా?
Very very nice.
800 900 కాదండి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి వచ్చింది కాబట్టి మీకైతే చాలా చాలా అందుబాటు ధరలోకి వచ్చేసింది.
Yes sir.
So ఎవ్వరు మిస్ అవ్వద్దండి ఈ స్పెషల్ ఐటమ్. దీంట్లో ఇంకొక స్పెషల్ ఉందండి, దీంట్లో వచ్చే 6 రంగులు, 6 డిజైన్స్ వస్తాయి చూడండి.
Oh, digital కూడా catalogue style.
First design flower matching, ఇది Heavy flower, ఇది ఒక డిజైన్, ఇది ఒక Design.
Oh yes sir.
So ఇట్లా డిజైన్స్ కూడా మారిపోతాయి చూడండి, చక్కని డిజైన్స్.
And sari designs మారినాయి, వర్క్ డిజైన్స్ కూడా మారినాయి అనమాట. ఇది ఇంకొక స్పెషల్ హైలైటెడ్ అసలు.
రంగులు చూస్తే మామూలుగా ఉండవు, 6 రంగులు కూడా అదిరిపోతాయండి, కళ్ళు చెదిరిపోయే కలెక్షన్ చూడండి.
Yes sir. Very nice. ఏ సారీ కా సారీ కొత్త లుక్ అనమాట.
సో చూసారు కదా, ఫాస్ట్ గా టకటక రావాలా, ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలా, లేదంటే షాప్ కు రావాలనుకుంటే సో అక్క చెల్లెలకి అందరికీ స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ వెళ్ళండి, ఎక్కువ లాభానికి అయితే ఖచ్చితంగా అమ్ముకోండి, ఎందుకంటే చాలా స్పెషల్ ఐటమ్స్ ఇస్తున్నాను, ఎక్కడ దొరకని స్పెషల్ స్పెషల్ ఐటమ్స్.
ఈజీగా అమ్మేయచ్చు అది కూడా.
కేవలం 600. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 609.
609 రూపాయలు.
ఎస్, కేవలం 609 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. ఇది ఖచ్చితంగా నమ్మశక్యం కాని ధర కదా, ఈజీగా అండి కొనాలంటే మార్కెట్ లో హోల్సేల్ లో 700-800 రూపాయలు అమ్ముతారు, కానీ నేను ఇస్తున్నా మీకోసం 609 రూపాయలకే సాటర్డే స్పెషల్ వీడియోలో.
Superb price. Really sir. Yes sir.
Next మరొక హెవీ కలెక్షన్ రెడీగా ఉంది, చూసేద్దాం.
Sure sir.
వచ్చేసి మరొక హెవీ కలెక్షన్ అండి.
Okay, leap star.
so Cloth heavy ఉండాలి, first of all cloth original ఉంటుంది.
Okay sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది. ప్లస్ శారీ అంతా కూడా గోల్డెన్ కి స్పెషల్ వస్తుంది.
లీఫీ మీదంతా కూడా మనకి గోల్డ్ తో హైలైట్ చేశారు.
మొత్తం కూడా గోల్డెన్ స్టోన్ తో వస్తుంది.
విత్ మనకి వచ్చేసరికి రేషం లైన్ కూడా సారీ అంతా.
సో చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బ్రాండ్ అండి, చాలా చాలా ఇంటర్నేషనల్ బ్రాండ్, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay. Okay.
ఇది లీఫీ స్టార్ స్పెషల్ ఐటమ్ అండి. ఇంత ముందు ఒకసారి షేర్ చేశాము, అసలు ఆ మామూలు రెస్పాన్స్ రాలేదు. కానీ మళ్ళీ రీస్టార్ట్ అవ్వడానికి ఇన్ని రోజులు పట్టింది.
Yes sir.
ప్రతి ఒక్కరు కంటిన్యూగా అడిగారు, అన్న ఈ ఐటమ్ ఉంటే పంపించు, 2 సెట్లు పంపించు అని. సో అప్పుడైతే స్టాక్ అవైలబుల్ లేదు. కొన్ని ఐటమ్స్ గమనించుకోండి, కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. రెండు రెండు సెట్స్ కావాలన్నా కూడా ఫాస్ట్ గా ఐటమ్ బుక్ చేసుకోండి.
Yes sir.
ఒకవేళ షాప్ విజిట్ చేసినా కూడా ఐటమ్ ను బట్టి తీసుకోండి, ఒక సెట్ రెండు సెట్ల. సో చూసారు కదా స్పెషల్ డిజైన్ అండి. శారీ అంతా కూడా కంప్లీట్ గా మళ్ళీ ఇలా గోల్డ్ స్టోన్ వర్క్ వస్తుంది.
Yes sir.
మొత్తం శారీ అంతా కూడా స్పెషల్ వీవింగ్ వస్తుంది. సో చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్. ఈ మోడల్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు.
Okay.
సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే మనం ఒకసారి లుక్ వేసేద్దాం. మొత్తం కూడా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. సో 6 రంగుల మ్యాచింగ్, 6 రంగులు కూడా అదిరే 6 రంగుల మ్యాచింగ్ ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది.
Blouse. Okay.
సో క్యాట్లాగ్ వెరైటీతో వస్తుందండి, చక్కగా క్యాట్లాగ్ కాంబోలో వస్తుందండి ఈ డిజైన్ అంతా కూడా చూడండి. ఇట్లా క్యాట్లాగ్ లో ఉన్న 6 వెరైటీస్ వస్తాయి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్, కేవలం 419, కేవలం 419 రూపాయలకి ఈ స్పెషల్ డిజైన్, ఈ స్పెషల్ వర్క్ అన్నమాట.
Okay sir. 400. Yes sir.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ ని. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది, చూసేద్దాం. సాటర్డే స్పెషల్ వీడియోలో అన్ని కూడా స్పెషల్ గానే ఉంటాయి. సో మరొక స్పెషల్ చూసేద్దాం. ఇది వచ్చేసి చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అండి. అంటే Actual గా మీరు ఇవన్నీ కూడా పాత డిజైన్ లో చూసుంటారు.
Okay.
సో కొత్త డిజైన్ వచ్చేసింది, కొత్త మోడల్ వచ్చేసింది.
So design అనేది మనకి మారిందనమాట. స్టైల్ మనకి ఒకటే ఉన్న డిజైన్ అనేది చేంజ్ అయింది. ఒకసారి అది చూద్దాము. ఇప్పుడే మీ ముందే బెయిల్ వచ్చింది, అనుకోకుండా ఈ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. Very nice
so ఇది కొంచెం టైట్. ఇది వచ్చేసి కాపర్ ప్రింట్ స్పెషల్ లో వస్తుందండి ఐటమ్ అంతా కూడా.
copper print.
సో స్పెషల్ డిజైన్ లో వస్తుంది మొత్తం కూడా.
Okay.
మీరు ఇట్లా దగ్గర నుంచి చూసినట్టయితే peacock special డిజైన్ వస్తుంది.
Peacock parallel గా వచ్చింది.
బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది, హెవీ బార్డర్ వస్తుంది.
బోర్డర్ ఇచ్చారు యాక్చువల్లీ.
సో దీనికైతే స్పెషల్ బ్లౌజ్ కూడా ఉందండి ఈ ఐటమ్ కి వచ్చేసరికి.
Okay.
చూసారు కదా, ఇదైతే మంచి కలర్స్ మ్యాచింగ్ ఉందండి. కొత్త కలర్స్ మ్యాచింగ్ లో కొత్త వెరైటీలు అవైలబుల్ ఉంది.
Yes sir.
కేవలం ఎంత హెవీ బ్యూటిఫుల్ ఐటమ్ నేను మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 439 రూపీస్ మాత్రమే.
Okay sir.
Blouse అలా వస్తుందండి.
సో బ్లౌజ్ పక్కా మనకి కాంట్రాస్ట్ పట్టు మీద మనకి హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. పింక్, అలానే మనకి వచ్చేసరికి cream colour, pink colour, cream colour and మనకి వచ్చేసరికి మంచి డార్క్ ఎలిఫెంటా గ్రే, అలానే మనకి వైలెట్ కలర్ అనమాట.
ఇంకో colour 6 కలర్స్ కాంబినేషన్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి.
Yes sir.
So మనం ఇస్తున్న ప్రైస్ అయితే కేవలం చాలా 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 తక్కువ ప్రైస్, మార్కెట్ తో కంపేర్ చేస్తే కేవలం 439 రూపీస్ మాత్రమే. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. so Next మరొక కలెక్షన్ వాచ్ చేద్దాం.
Okay sir.
సో అంతకన్నా ముందుగా ఎవరైనా షాప్ రావాలనుకుంటే చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. చాలా మంది చెప్తా ఉంటారు, అన్న మీ షాప్ కోసం వచ్చాము, మీ డిజైన్స్ కోసం వచ్చామని. సో కరెక్టే, ఎందుకంటే మనం ఇచ్చే డిజైన్స్ యూనిక్ గా ఉంటాయి.
Yes సార్.
ఎక్కడ కలవకుండా, ఎక్కడ మ్యాచ్ అవ్వకుండా కొంచెం డిఫరెంట్ సెలక్షన్, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. సో అందుకోసం అయితే మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయాలి. ఎక్కువ కలెక్షన్ కావాలనుకుంటే, రాలేకపోతున్నాం అనుకుంటే చక్కగా ఆన్లైన్ లో కూడా ఆర్డర్ ఓకేనా?
ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఎంత బిల్లు అంత అంటే మినిమం 5,000 కొనాలి, 6,000 కొనాలి, 3,000, 4,000 అలా మన దగ్గర ఏం లేదండి, రూల్స్ ఏమి లేవు. మీకు చక్కగా ఎన్ని నచ్చితే అన్ని బుక్ చేసుకోండి. ఒక సెట్ నచ్చితే ఒకటి చేసుకోండి, రెండు నచ్చితే రెండు చేసుకోండి, అన్ని నచ్చితే అన్ని చేసుకోండి, అది మీ ఇష్టం.
Set wise.
ఓకేనా? నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం.
Okay sir.
ఒక స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నాను.
Okay sir.
మొత్తం కూడా కొత్త లేటెస్ట్ కలెక్షన్ అండి. సో మీ ముందే మొత్తం ఓపెన్ చేస్తున్నాము ఈ కలెక్షన్ కూడా.
So అమ్ముకునే వాళ్ళైతే కొంతమంది ప్రత్యేకంగా జార్జెట్స్ తీసుకెళ్తూ ఉంటారండి. అండ్ జార్జెట్స్ లో ఏమేమి వచ్చినాయని చెప్పేసి షాపులకి రాగానే అడుగుతూ ఉంటారనమాట. And new design sir.
so ఇది pure georgette collection అండి. చాలా చాలా హెవీగా ఉంటుంది మెటీరియల్ అంతా కూడా, డిజైన్ అంతా కూడా.
Okay.
బార్డర్ కూడా గమనించినట్టయితే చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
So ఈ హెవీ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి చాలా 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 ఫస్ట్ హెవీ క్వాలిటీ వస్తుందండి. దీనికి ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి.
క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటుంది.
దీనికి వచ్చేసరికి
విత్ ఫ్యాన్సీ లుక్ అండి, చాలా బాగుంది.
ఒక స్పెషల్ బ్లౌజ్ వస్తుంది.
టాజిల్స్ కూడా చాలా స్పెషల్ గా అయితే ఉంటాయి. విత్ మనకి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గానే ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ మనకి ఈ సారీ అంతా కూడా స్పెషల్.
ఫుల్లీ సీక్వెన్స్ ఉంది, టూ సైడ్ ఇచ్చాడు, మరి స్పెషల్ గా ఉంది బ్లౌజ్ కూడా.
Okay sir.
Tie and die లో చాలా స్పెషల్ డిజైన్ గా డిజైన్ చేశాడు బ్లౌజ్ అయితే.
Okay, zari lines వచ్చి సీక్వెన్స్ వచ్చినాయి.
so దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే మనం ఒకసారి వాచ్ చేద్దాము.
Light lavender.
ఆరు రంగులు కూడా మంచి రంగుల మ్యాచింగ్ తో ఇచ్చేసాడు.
Yes sir. Sky blue.
మొత్తం డిఫరెంట్ గా ఉంది, కొంచెం కాన్సెప్ట్ కూడా డిఫరెంట్ ఉంది. ఇది Design కొంచెం డిఫరెంట్ ఉంది, కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్ ఉంది.
Yes sir.
సో ఇలాంటి different items, Different models అయితే మీరైతే ఖచ్చితంగా మీ కలెక్షన్ లో కలుపుకోండి.
Grey pink.
మీరు జనరల్ గా వేరే షాప్ లో కొనుండొచ్చు, వేరే షాప్ మీరు జనరల్ గా రెగ్యులర్ గా వెళ్తూ ఉండొచ్చు, మనమేం కాదంటలేదు, వెళ్తూ ఉండండి, కొనండి, అక్కడ కొనండి.
Yes sir.
కానీ కొంచెం కొత్త వెరైటీ కలుపుకోవాలి అన్న దగ్గర కూడా, మన దగ్గర కూడా ఒకసారి ట్రై చేయండి.
తక్కువ రేట్లో కలుపుకోవాలి.
అంటే మన దగ్గర కలెక్షన్ కూడా మీ స్టాక్ లో, మీ షాప్ లో కానీ మీ ఇంట్లో అమ్ముకునేటప్పుడు మన దగ్గర కలెక్షన్ కూడా ఒకసారి ట్రై చేయండి, అమ్మండి.
Yes sir.
ఖచ్చితంగా ఇంతకన్నా మంచి లాభాలు వస్తాయి, మంచి పేరు కూడా మీకు వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ క్వాలిటీ ఇస్తాను, డిఫరెంట్ వెరైటీస్ ఇస్తాను మీకోసం. సో చూసారు కదా ఈ కలెక్షన్, ఈ మోడల్స్ ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కదా. సాటర్డే స్పెషల్ వీడియో కాబట్టి అన్ని స్పెషల్ డిజైన్స్ అయితే మీకోసం ఇచ్చేసాను. సో నెక్స్ట్ మండే కూడా స్పెషల్ వీడియో ఉంటుంది, స్పెషల్ డిజైన్స్, స్పెషల్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి సో మండే వీడియో కూడా తప్పకుండా మిస్ అవ్వద్దు. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తప్పకుండా ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా షేర్ చేయండి.
Yes sir.
Next మళ్ళీ మండే స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so.